ఇప్పుడు అమౌంట్ కూడా నీది పర్మనెంట్ జాబ్ కాదు, చేసుకున్నప్పుడు అమౌంట్ మరి ఎట్లా గడుస్తుంది మీకు ఇంట్లో?
చేసుకున్నప్పుడే. ఇట్లనే అక్క, ఎవరెవరికో కాళ్ళు మొక్కుతా అనే సిచ్యువేషన్ దాకా ఫోన్లో మీద ప్లీజ్ అన్న నీ కాళ్ళు మొక్కుతా, కొంచెం రెంట్ కట్టేది ఉంది, నీకు మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా, బిచ్చ పని లెక్క అడుక్కుంటున్నా అక్క కరెక్ట్ చెప్పాలంటే. కానీ ఏం చెప్పా దీనికి, అమ్మ నువ్వు టెన్షన్ తీసుకోకు అమ్మ నేను చూసుకుంటా అని చెప్తా, కానీ ఏం టెన్షన్ అయితే ఏం పెట్టా. ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్క, కాకపోతే ఎవరికి చెప్పుకోవాలో ఏందో ఏం అర్థమవుతుంది. ఎవరికి చెప్పుకున్నా ఏం హెల్ప్ చేయరని కూడా తెలుసు.
నువ్వు తీసుకెళ్ళావా మీ ఇంటికి?
తీసుకెళ్ళినాక.
మీ మమ్మీ డాడీ ఎవరు యాక్సెప్ట్ చేయలే?
డాడీ చనిపోయిండు అక్క.
డాడీకి బాగలేదన్నావు.
చనిపోయిండు అక్క.
యాక్సిడెంట్ అయింది, చనిపోయింది.
అన్నయ్య చనిపోయిండు, వదిన చనిపోయింది, డాడీ కూడా చనిపోయిండు.
మ్యారేజ్ అయినప్పుడే చనిపోయింది అక్క.
వీళ్ళందరూ చనిపోయారు. మరి మమ్మీ ఒకతేనా ఇప్పుడు?
మమ్మీ ఇంకొక అన్న, చిన్న అన్న, మొత్తం ముగ్గురం అక్క మేము అన్న తమ్ముళ్ళం.
ఇప్పుడు మమ్మీ చిన్న అన్న ఉన్నారు.
ఆ, అంతే అక్క.
మ్యారేజ్ అయినాక త్రీ మంత్స్కి ఏమో వీళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయింది, చనిపోయిండు.
యాక్సిడెంట్ అయి చనిపోయాడు,
ఆ, అది కూడా ఒక పాయింట్ నేను నచ్చకపోవడానికి వాళ్ళ ఇంట్లో. మ్యారేజ్ అయ్యింది.
కానీ మా డాడీ అంటే అక్క, మా డాడీ గురించి చెప్పాలంటే ఇక ఫుల్ ఇష్టం అక్క. అలాంటిది చచ్చిపోయినాక అసలు నాతో కాలేదు. అలాంటిది మా అన్న కూడా నాకు ఫుల్ ఇష్టం. మా అన్న వన్ సెకండ్లో చనిపోరాను అంటే చనిపోతా నేను, అంత ఇష్టం నాకు. అలాంటిది వాళ్ళు ఎవ్వరు నాకు సప్ వాళ్ళు ఉంటే అక్క నాకు ఎవ్వరు అవసరం లేకుంటుండే, ఒక రాణి లెక్క చూసుకుంటుండేవాళ్ళు. అలాంటిది వాళ్ళిద్దరు లేనిది మస్తు బాధ అనిపిస్తుంది.
నీకెందుకు ఇష్టమైన?
ఎందుకు ఇష్టం అంటే ఏమంటాం అక్క,
ఎందుకు ఇష్టం? ఏం నచ్చుతుంది తన క్యారెక్టర్, తన కేరింగ్ అలా ఏంటిది, ఏం నచ్చి ఇష్టపడ్డావు?
తాను బయట ఎట్లున్నా ఎవరితో ఎట్లున్నా నాతో మాత్రం నాతో మాత్రం మంచిగా ఉంటాడు అక్క. అంటే మంచిగా చూసుకుంటాడు.
నీకు
తిన కళ్ళు ఇష్టం అక్క. ఇంకోటి లోపల ఏంటంటే తినకేం తెలియదు అక్క, ఖాళీ అంటే ఫస్ట్ బురకలో ఉంటుండే కదా వీళ్ళు, అసలు బయటికి పంపించకుంటుండే, అసలు ఎవరితో మాట్లాడకుంటుండే.
ఓకే ఓకే.
అట్లా నేను తిన ఫేస్ కూడా నేను చూడలే ఫస్ట్లో, దగ్గర దగ్గర వన్ ఇయర్ దాకా ఫేస్ కూడా చూడలే నేను. అప్పటి అప్పటి నుంచే లవ్ చేసిన, మొత్తం ఇట్లా మొత్తం కవర్ చేసుకుంటుండే అక్క. అట్లా మొత్తం వన్ ఇయర్ తర్వాత నేను ప్రపోజ్ చేస్తే అప్పుడు యాక్సెప్ట్ చేసింది. అట్లా తిన మనసు ఒకటి నాకు నచ్చుతుంది అక్క.
నాకేం తెలియదు అక్క అప్పుడు. ఇప్పుడు ఇప్పట్లో అంటే అమ్మాయిలు అట్లా ఉన్నారు, కానీ అప్పుడు నేను బుర్కా వేసుకునేదాన్ని, సేమ్ విలేజ్ అమ్మాయిలా. సిక్స్ అయితే ఫైవ్ అయితే ఇంట్లో ఉండాలి, బయటకు వెళ్ళొద్దు. మార్నింగ్ నైన్కి అట్లా బయటకు వెళ్తే మళ్ళీ సిక్స్ ఫైవ్ ఈవినింగ్ అయితే ఎప్పుడు మ్యారేజ్ అయ్యేంత వరకు ఎప్పుడు మా మమ్మీని వదిలి ఒక్క రోజు కూడా ఉండలేను.
కానీ ఇప్పుడు ఉంటున్నావు కదా, ఎలా ఉంటున్నావు మరి?
నేనున్నా అక్క.
అది నువ్వు చెప్తే సరిపోతుందా?
కాదు, అందరూ అందరూ అంటారు మమ్మీని వదిలేసి ఉండను, ఒక రోజు ఉండను అని చాలా అంటారు. కానీ అమ్మాయిలకి తప్పదు. నేను అనుకునేదాన్ని మా మమ్మీని వదిలి అస్సలు ఉండొద్దు, ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఇంటి అల్లునే తెచ్చుకోవాలి అనుకునేదాన్ని. కానీ ఏ అమ్మాయి అయినా తప్పదు, మనం అనుకున్నట్టు ఏది అవ్వదు అక్క.
ఓకే, ఇప్పుడైతే హ్యాపీయేనా?
ప్రాబ్లమ్స్ ఉన్నాయక్క, ఫుల్ ఉన్నాయక్క.
ప్రాబ్లం ఫైనాన్షియల్ విషయంలో ప్రాబ్లమ్స్.
మొత్తానికైతే మీరు అనుకున్న లవ్ మీరు గట్టిన అయ్యారు కదా.
ఆ ఈ విషయంలో మాత్రం చాలా హ్యాపీ.
అక్క ఈ విషయంలో హ్యాపీగా ఉన్నాం.
మీకు గొడవలు అవుతుంటాయా?
అస్సలు లేదక్క.
మాకు గొడవలు అవ్వవు అక్క.
గొడవలు అయినా అడిగి వన్ అవర్లో అంతే.
ఒకవేళ గొడవ అయినా వన్ అవర్ లో.
ఏ విషయంలో అవుతుంటా? నువ్వు తాగుతావునా?
మామూలు నేను ఎప్పుడో ఒకసారి తాగుతా అక్క, అది కూడా నాకు అడుగుతా, తనే బీర్ ఇప్పిస్తుంది, తనే బీర్ ఇప్పిస్తుంది,
తాగే విషయంలో కాదు, తాగే విషయంలో గొడవ అవ్వదు అక్క. కానీ
తనే బీర్ ఇప్పిస్తుంది, ఇంట్లో తెచ్చుకొని తాగంటది, ఇద్దరం కూర్చుంటాం, నేను బీర్ తాగుతాం, తనే ఆమ్లెట్ ఏదో ఒకటి వేసి ఇస్తుంది. బయట అయితే ఎవరితో తాగను
తాగే విషయంలో కాదు, కానీ ఏదో చిన్న కావాలని నేనే పెట్టుకుంటా ప్రతి ఇంటికి లేట్గా రావడం.
అట్లా పెట్టుకుంటుంది. ఎక్కువసేపు కూడా ఉండదు అక్క, మా అంటే గంట సేపు, దాని తర్వాత మళ్ళీ మమ్మ అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుకుంటాం.
ఓకే,
అయితే ఇట్లానే హెల్ప్ చేస్తా అంటే వెళ్ళినాం అక్క. యూట్యూబ్ నుంచి యూట్యూబ్లో మెసేజ్ చేసినాము, హెల్ప్ చేస్తాము ఫైనాన్షియల్ విషయంలో అంటే సరే అని వెళ్ళినాము. వెళ్ళి ఒక వన్ డే టూ డేస్ ఉన్నాము. చాలా మంది ఇట్లానే హెల్ప్ చేస్తాము అది ఇది అని చెప్పి చాలా ఆడుకున్నారు.
ఎట్లా యూట్యూబర్స్ అయినా వాళ్ళు?
ఆ యూట్యూబర్సే
యూట్యూబర్స్ అక్క,
హెల్ప్ చేస్తాము, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, నాకు వెహికల్ ఉంది కదా వెహికల్ పైన అటు తిప్పడం బాగా వాడుకున్నారు, యూజ్ చేసుకున్నారు. టూ త్రీ డేస్ అక్కడ ఇక్కడ పిలిచి. కానీ ఆ కొందరు యూట్యూబర్స్ ఎట్లా అంటే బాగా స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం, అట్లా ఎట్లా అంటే ఫ్యామిలీస్ ఉంటే ఫ్యామిలీస్ యూట్యూబ్స్ చేసుకుంటే అప్పుడు వాళ్ళ బాధ్యతలు ఏంది తెలుస్తాయి.
చిల్లరు అక్క.
ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నా, నాకు ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీని చూసుకోవాలి. తాగడం తిరగడం అంటే మనతో అవుతుందా? మనతో అవ్వదు. మనకు ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఫ్యామిలీ బాధ్యత ఏంది తెలుస్తుంది. ఫ్యామిలీస్ లేని వాళ్ళకి అట్లానే చిల్లరగా ఉండడం, చిల్లరగా తిరగడం. అడిగారు మా దగ్గర చేసుకోండి అని అంటే అట్లా చిల్లరగా ఉంటే మనతో ఏడవుతుంది. నేనైతే ఏడ్చి మరీ వచ్చేసిన అక్కడ నుంచి, నేను చెయ్యను అని.
స్మోక్ చేయడం కానీ డ్రింక్ చేయడం కానీ మాకు నచ్చలేదు అక్క. హెల్ప్
నేను ఇంతకు ముందు ఎంత డీసెంట్ అంటే అసలు చెప్పినా కదా అక్క, బుర్కాలో ఉండేదాన్ని. సిక్స్ అవ్వగానే ఇంటికి వెళ్ళిపోవాలి. నాకు అసలు మా డా మా ఇంట్లో అసలు స్మోక్ చేయడం హలాల్ హరాం అంటారు.
అంటే మేము కూడా చేస్తుండేనా వాళ్ళు?
మా ముందు కాదు అసలు. నేను అప్పటికి ప్రెగ్నెంట్ ఉన్నా. ప్రెగ్నెంట్ తర్వాతనే మేము యూట్యూబ్ వాళ్ళకి వెళ్ళి అక్కడ కలవడానికి వెళ్ళాము. అప్పటికి ఆ స్మెల్ పడక అసలు చచ్చిపోయేదాన్ని అసలు. వన్ డే ఉన్నా, వన్ డేలోనే ఏడ్చినా నేను, ఏడుస్తున్నా.
వన్ డేలో అక్క ఇరవై సిగరెట్లు తాగుతారు ఒక్కొక్కరు, అంటే టూ టూ ప్యాక్స్ తాగుతారు.
అసలు లేవగానే వాళ్ళకి అవే కావాలి. అదేదో పోట అది
అది ఒక్క పూట అని చెప్పేసి డ్రింక్ అని బియర్లు అని గలీజ్గా అక్క.
నైట్లలో తాగుతారు, తాగేసి బయట తిరుగుతారు, డే అంతా పడుకుంటారు.
సరే అక్క చేసిరేమో చెయ్యని చెయ్యని అక్క, కానీ మేము హెల్ప్ చేస్తామని చెప్పి పిలిచి లాస్ట్కి అన్నీ చేయించుకోరు మాతో, అన్ని అవసరాలు చేయించుకోరు. లాస్ట్కి బ్రో రేపు రండి చేద్దాం ఇంటర్వ్యూ అది ఇది అని మాట్లాడారు.
సరే చేద్దామని చెప్పిర్రు, అంతా చేసిర్రు. అన్- అంత చెప్పిన తర్వాత అన్నా అంత తిప్పి అంత తిప్పుకున్న తర్వాత అయినా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుండేనేమో.
అట్లా చాలా మంది దగ్గరికి వెళ్ళినాం అక్క, చాలా మంది దగ్గరికి వెళ్ళినాం.
లాస్ట్కి ఏం చేయకుండా. ఆ.
ప్రతి ఒక్కళ్ళు వాడుకొని వదిలేసారు తప్ప ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేయలేరు అసలు.
హ్మ్.
ఆ తర్వాత అనిపించింది చూసే ప్రతిదీ నమ్మొద్దు. ఏదో ఆ, అంటారు లవ్ చేసే వాళ్ళకి మేము హెల్ప్ చేస్తాం మేము చేస్తాము అని.
వాళ్ళ వీడియోస్ చూసి మీరు కూడా వెళ్ళినట్టున్నారు, అక్కడ వెళ్తే రియాలిటీ కనిపించినట్టుంది.
రియాలిటీ అనుకున్నాం అక్క, ఆడ మొత్తం పోయినాక అర్థమైంది మాకు.
హ్మ్.
బయట మంచిగా థాట్ ఉంది, లవ్ చేస్తే ఇట్లా మ్యారేజ్ చేసుకుంటే కపుల్స్ ఇట్లా ఫేమస్ అవుతారు, అట్లా అవుతారు, డబ్బులు వస్తాయని. కానీ మనం చేసుకుంటే తప్ప ఏం రాదక్క. మనం మనది మనం చేసుకోవాలి, మనం ఆలోచించుకోవాలి.
మేము ఏదో యూట్యూబ్ చేయాలి, పైసలు సంపాదించాలి, అదేం నాకు అవసరం లేదక్క. తినని హ్యాపీగా చూసుకుంటే చాలు అన్నట్టే ఉంది అక్క. కాకపోతే ఇప్పుడు మాకు జాబ్ లేదు, ఏం లేదు, కాబట్టి ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, అందరు ఇట్లా రీచ్ అవుతారు కదా, ఏమో లక్కుంటే మేము కూడా కావచ్చు ఏమో అని చెప్పేసి అదొక చిన్న థాట్తో.
ఇప్పట్లో లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి కూడా ఒకటి చెప్తా, మామూలుగా చిన్న చిన్న ఏజ్ లో వెళ్ళిపోతున్నారు కదా అక్క, వెళ్ళిపోయి మ్యారేజెస్ చేసుకుంటున్నారు బయట. కానీ అస్సలు అట్లా చే- అంటే మ్యారేజ్ చేసుకుంటే తను చూసుకుంటే సరే. ఇప్పుడు నా విషయమే చెప్తా, తను ఇప్పుడు మేము ఇద్దరమే ఉంటున్నాం. నాకు మా ఫ్యామిలీ లేదు, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ కూడా సపోర్ట్ లేదు. నేను ఒక్కదాన్నే ఉన్నా. ఆ, ఉంటే తను నాతో ఉంటాడు, డ్యూటీకి వెళ్ళిపోతాడు. లేకపోతే నేను ఒక్కదాన్ని ఉంటే నాతో ఉంటాడు, లేకపోతే డ్యూటీకి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే అయిపోతా. అట్లా ఒకవేళ తను అని నాతో ఉన్నాడు, తన మీద నమ్మకం ఉండి తనతో వచ్చేసిన, తన ప్లేస్ లో వేరే అబ్బాయి ఉండి అట్లనే వదిలేసి వెళ్ళిపోతే అమ్మాయి పరిస్థితి.
అందుకే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. నేను చెప్పేది లవర్స్కి అందరికి ఒకటే అక్క, ఇప్పుడు మెచ్యూర్ కాకముందే లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. వాళ్ళకందరికీ ఒకటే చెప్తున్నా, లవ్ చేయండి. ఆ అబ్బాయి పర్సన్ మంచోడు అనుకో లవ్ చేయొచ్చు. అలాంటి గుడ్డిగా నమ్మి లవ్ చేసి పెళ్లి చేసుకొని
అక్కడ ఒకవేళ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా అక్కడ ఫ్యామిలీనైనా ఇక్కడ ఫ్యామిలీనైనా ఒప్పించి చేసు.
ఒప్పించి పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది లైఫ్. లేకపోతే.